ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ కొబ్బరి శనగపప్పు కూర చేసుకోవచ్చు. దీనికి శనగపప్పు ఒక ఒక కప్పు, ఒక చిన్న కొబ్బరి చిప్ప ఉంటే చాలు. ముందుగా శనగపప్పు ఒక పది నిమిషాల పాటు ఉడకబెట్టుకుని వడకట్టేసుకోవాలి. పొయ్యి వెలిగించి బాండీ వేసి ఒక టేబుల్ స్పూన్ నూనె వేయాలి. ఇందులో కొంచెం మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయలు తుంపి వేయాలి. ఇందులో కారం వేసుకోకూడదు. తర్వాత జీలకర్ర, ఆవాలు వేసి తిప్పాలి. తర్వాత కాసిని కరివేపాకు రెబ్బలు వేయాలి. తర్వాత ఉడకబెట్టిన శనగపప్పు వేసి తిప్పాలి. తర్వాత పసుపు, ఉప్పు వేసి కలయదీయాలి. తర్వాత కొబ్బరి తురుముని ఆ కూరలో వేసి బాగా కలపాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి తీస్తే కొబ్బరి శనగపప్పు కూర రెడీ.